మహాసంకల్పాన్ని రాష్ట్ర పండుగగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ప్రతి పేద కుటుంబం నెలకు 10,000 రూపాయలు సంపాదించాలన్న లక్ష్యంతో అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. తన నివాసం నుంచి అధికారులు, ప్రజాప్రతినిధులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన పేదరికంపై గెలుపు అనే ప్రచార ఉద్యమంతో రెండేళ్లలో అనేక పథకాలు అమలు చేశామని వివరించారు. పింఛన్ల కోసం ఏడాదికి 5,700 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని వెల్లడించారు. పేదరికం లేని ఆనందమైన ఆరోగ్యకర ఆంధ్రప్రదేశ్ను నిర్మించాలన్నదే ప్రభుత్వ సంకల్పంగా పేర్కొన్నారు. నవనిర్మాణ దీక్ష, మహాసంకల్పం అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధుల్లో స్పష్టత ఉండాలని సూచించారు. ప్రజల్లో అవగాహన పెంచాలని కోరారు. నవ్యాంధ్రను స్వర్ణాంధ్రగా మార్చడంలో అధికార యంత్రాంగానిదే కీలక భూమిక అని చంద్రబాబు అన్నారు. మహాసంకల్పం కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ సహకరించాలని కోరారు. ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం ఉండాలని చూడాలని చంద్రబాబు నిర్దేశించారు.